Hello
hello.
Okay brother.
సంకల bottle తీవా. అయితే కింద పడిన పగలనిది తగలనిది ఏంటది?
ఇది ప్రశ్న నావే, నాకు అర్థం కాదు.
నా సంకలో పెట్టమని కదా, నీ సంకలో తీయమని.
నీ తలకాయ తలకాయ.
నీకు లేదా తలకాయ?
నాకు తలకాయ.
మరి నా తలకాయ అంటే నీ తలకాయ లేదా?
నీ తలకాయ.
సరే, కింద పడిన పగలనిది దానికి తగలనిది ఏంటిది?
ఏంటి మమ్మీ ఎవడీడు?
మనసు.
మనసు కింద పడిందా?
అంటే అది
పడిపోయింది.
ఏది చూపి ఒకసారి పడేసుకో.
కనిపించదు అది.
ఏదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
అసలు ఉంటేనే కనిపించడానికి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నువ్వు చెప్పు.
తెలుసు, గాలి కనబడుతుందా నీకు?
కనబడిద్ది.
కనబడిద్ది, ఇది కూడా కనబడిద్ది.
అయిందా? బాగైందా?
ఏది చూపి అయితే.
గాలి ఏది చూపించు.
నా ముక్కులో ఉంది.
ఇది కూడా నా గుండెలో ఉంది.
ఓకే
ఓకే ఓకే ఓకే.
నీ గుండెల్లో గుండె నీ గుండెల్లోనే పెట్టుకో.
నీ గాలి నీ ముక్కుల్లో పెట్టుకో.
చెప్పు
చెప్పు చెప్పు. నువ్వు
కింద పడిన పగలనే వస్తువు
ఈ పనికి పడిన క్వశ్చన్స్ ఇవి పనికొచ్చేది కావు.
నీకు తెలుసా? నీకు తెలుసా? నేను క్వశ్చన్ అడిగితే
బాల్ బాల్
బాల్ పగిలిద్ది అప్పుడప్పుడు.
పగలదు, కింద కొడితే ఏడ పగులుతుంది?
ఒకసారి పగిలిద్ది హెవీ ఫోర్స్ వల్ల.
హెవీ ఫోర్స్ కాదు, అండర్ ఫోర్స్.
హెవీ ఫోర్స్ కాదు, heavy force.
అది
Yes, heavy force.
Ramachandra, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
R should be silent is wrong.
సరే, మంచులక్ష్మి గారు ఎలా మాట్లాడతారు?
Manchu Lakshmi.
ఒక ఐటమ్ సాంగ్ పాడమ్మా.
అయిందా? బాగైందా?
అందమైన
అంటావా?
అది కాదు, ఇప్పటికి అది కూడా కాదు.
ఆకలిస్తే అన్నం పెడతా, అరిసొస్తే ఆకలి.
పాడు పాడు.
నిజంగా రాదు.
ఏ పాడవయ్యా.
పాడు చెప్తా.
ఆకలేస్తే స్టార్ట్.
ఆకలిస్తే
ఆకలిస్తే అన్నం పెడతా, అంటే ముద్దులు ఇస్తా,
మూడొస్తే ముద్దులు ఇస్తా, వస్తావా?
తర్వాత
తర్వాత ఏమో
నాకు తెలీదమ్మా. క్వశ్చన్ అడుగు, వస్తావా? చెప్పాలి బాబు. అలా అడిగించుకుంటావు కానీ ఇలా ఆన్సర్ చెప్పు.
మేము చెప్పలేం కాదక్క, మేము ఒక క్వశ్చన్ అడుగుతాం, నువ్వు చెప్తావా?
నేను ఎన్ని రూపాయలు చెప్పులు రవి?
3000 చెప్పులు తెలియదా? నీలాగా క్యూట్నెస్ గా రావాలంటే ఏం చేయాలా?
మావా ఈ క్వశ్చన్ తెలిసి అడుగుతున్నా, తెలియకుండా అడుగుతున్నా, నాకు భయం వేస్తుందిరా.
తెలిసే అడుగుతాడా? నీ అంత క్యూట్ గా ఉండాలంటే ఏం చేయాలక్క?
పొద్దున్నే లెగిసి ఎండుగడ్డి, పచ్చిగడ్డి, తౌడు అన్ని కలిపి గేద పెట్టు.
అంటే ఇన్ని రోజులు అదే తిన్నావా?
గేదకు పెట్టన్నావా?
అందుకే ఇలా అయింది గేద.
ఈ గేదె అంటే ఇది కాదురా. పొద్దున్నే లెగిసి ఎండుగడ్డి, పచ్చిగడ్డి, తౌడు అన్ని ఓ డేషలో కలిపి ఒక యానిమల్కి ఇవ్వాలి.
అంటే ఎన్ని రోజులు తీసుకున్నావు అక్క అలా నువ్వు?
సరే, నీలాగా అందంగా గ్లామర్ గా రావాలంటే ఏం చేయాలి?
వాళ్ళ అమ్మకు పుట్టింది అలా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
క్వశ్చన్ అడిగానే అనుకో, నువ్వైనా రాంగ్ క్వశ్చన్ అక్క, నువ్వు తప్పుగా అడిగాను అన్న అన్నారు కదా. అందగాడివి.
నీకు అడగడానికి రాదు.
సరే, నువ్వు అందగాడివి. నువ్వు అందగాడివి.
అని వాడు ఫీల్ కావడంలా, నువ్వు ఫీల్ అవుతున్నావా?
ఇద్దరులో ఎవరు అందగాడని ఫీల్ అవుతున్నారు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
నువ్వు అందగా
ఎందుకు అలా అరుస్తున్నావు?
అబ్బాయిని కాదు, నేను అమ్మాయిని.
అంటే మా నువ్వు అబ్బాయివే.
మా ఇద్దరు ఇట్లా ఎవరో బాగుంటారు అనుకో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వే.
చాలు కదా.
ఓకే, ఈ రాత్రి తృప్తి పడి పడుకుని పోతాడు. సరే.
లేదు, నీ వస్తే నిజంగా పడిపోతా.
నీకు జుట్టు మొలకదా లేకపోతే ఉంచుకో స్టైలా?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
గజినీ స్టైల్ అది. గజినీ స్టైల్.
గజిడి అన్నారు, గజిడి కాదు గజిని. హీరోయిన్ ఎక్కడ?
అదే వెళ్ళిపోతా.
అర్థం కాలేదు.
హృదయం ఎక్కడ ఉన్నది?
ఇక్కడ.
నీ బొందరా, నీ బొంద.
చెప్పు అంటే యాక్చువల్ గా అమ్మాయికి చుట్టబొగ్గలు ఉంటాయి కదా, నీకు ఎలా వచ్చాయి ఇక్కడ అని.
చెప్పు.
నవ్వు ఒకసారి, నవ్వు నవ్వు నవ్వురా. చుట్టబొగ్గలు వచ్చాయి. సార్ మీరు మేడమా?
చిచ్చి.
చూసావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పక్కకి వెళ్ళి చూసుకోండి ఇద్దరు.
అయిందా? బాగైందా?
అవసరం లేదు.
నీకు అవసరం కదా, నీ అమ్మాయినా అబ్బాయినా నీకు తెలియాలి కదా.
చూపించండి ఇప్పుడు.
నోటుకొస్తే అది మాట్లాడక.
చూపించండి పర్లే.
ఏడికి?
కుక్క పిల్లని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఇదో ప్రశ్న, సమాధానం.
ఎవరికి? కుక్క పిల్లని చూస్తే అనిపించలేదు కానీ నిన్ను చూస్తేనే నాకు బాధ వేస్తుంది.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఎందుకు తెలిసిన క్వశ్చన్లు అడుగుతున్నా, తెలియక అడుగుతున్నా.
సరే చెప్పు, కింద పడినా పగలనిది తగలనిది ఏంటది? ఆ నీళ్ళు తాగుతున్న పెనాలు తాగినట్టు అదే చెప్పచ్చుగా.
కాదు, ఒక గాడిదకి తెచ్చా నేను, ఒక గాడిద అయిపోయా అందుకే తాగుతాను, నీకే తెచ్చేది.
పెద్ద మాట అన్నాడు సరాడు.
చెప్పు సరే చెప్పు.
వాటర్. వాటర్ కింద పగిలిన
చెప్పండి అమ్మా.
వాటర్.
కాదు.
నాకు తెలిసి క్వార్టర్ బాటిల్.
కోటరా మందేసావు ఎప్పుడైనా?
ఏలే.
అంటే ఏంటి?
అది ఇంతవరకు మాకు తెలియదు. తెలియదు.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
మందు అంటే ఏంటి?
ఇలా అనా అసలు మందంటే ఏంటి అని అడగచ్చు.
మందు అంటే ఏంటి?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నువ్వు రోజు తాగుతావు కదా సైలెంట్.
నేను వాటర్ తాగుతా.
అందులో వేరేది కలిపామని చెప్పు అందరికి. సరే ఆన్సర్ వచ్చేసి, ఓయ్ ఆన్సర్ వచ్చేసి పైనుంచి వాటర్.
Water already answer. But
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
వర్షం పడినప్పుడు దానికి దెబ్బ తగలదు.
అందమైన దేవత అనుకున్నాం నేను, ఇప్పుడు చూసినాక అర్థమైంది రాక్షసి అని.
సరే సరే, ఇప్పుడు ఇంకో క్వశ్చన్. ఒక రెడ్ రాయిని బ్లూ సీలో వేస్తే అదేమైంది?
ఏంటి మమ్మీ ఎవడీడు?
వాటర్ లో పడి మునిగిపోయింది.
కాదు.
నువ్వు అడిగింది
ఎలా మారింది?
అంటే
ఎలా మారిందా? రాయిలానే మారింది.
ఒక రెడ్ రాయిని బ్లూ సీలో వేస్తే ఏమైంది?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
కలర్ పోయింది.
మళ్ళీ అడుగు.
ఒక రెడ్ రాయిని బ్లూ సీలో వేస్తే ఏమైంది?
నా మనసులో నీ లోపల వేస్తే ఏమద్ది?
నువ్వేనా శుద్ధ పూజలు చేస్తావా?
లేదు, నువ్వు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, నీవు అడిగిన దాన్ని నేను చెప్పు.
నువ్వే అప్పుడు చెప్తా ఫస్ట్. ఏ నువ్వు మనిషిలో మనిషి అప్పుడు చెప్తా. వద్దులేరా వద్దులేరా, నువ్వేంద్రా తమ్ముడు నువ్వు చెప్పు.
అలా తగులుకున్నానండి మామ.
ఏంటి మమ్మ ఇలా అడిగేస్తుంది, మనసులో మనిషి వస్తుందంట్రా.
చెప్పు, ఒక రెడ్ స్టోన్ ని బ్లూ సీలో వేస్తే ఏమవుద్ది?
పడిపోద్ది, ఏమవుద్ది?
బ్లూ సీల్ వేస్తే బ్లూగా మారుతుంది.
ఆలోచించాలి. సరే ఇప్పుడు కాదు, నువ్వు ఎదగాలి అంటే ఈ యాంగిల్లో కాదు, ఇక్కడ ఈ ఏరియాలో.
నీ బ్రెయిన్ తీసి వీనికి పెట్టాలి.
నాది ఎదగలేదుగా.
నీది ఎదిగిందని అనుకున్నా ఇన్ని రోజులు.
అది కూడా నీ మూర్ఖత్వం. చెప్పండి.
తెలియదు.
సరే, స్వతంత్రం ఏ ఇయర్ లో వచ్చింది, ఏ టైంకి వచ్చింది, టైం ఎంత?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
1945 7:45.
Intelligent fellow.
తర్వాత
గాంధీ చచ్చిపోయిండు, మళ్ళీ స్వతంత్రం ఎక్కువ వచ్చింది.
మరి స్వతంత్రం కాదు, స్వతంత్రం.
నీకు కూడా చెప్పాలి కదా, స్వాతంత్రం అది.
స్వాతంత్రమా? ఏమన్నా?
స్వతంత్రం.
నువ్వనమ్మా ఏంటది?
స్వతంత్రం.
అది స్వతంత్రం, శ్వసానం కాదు, స్వతంత్రం.
స్వతంత్రమే మేము కూడా అనింది.
You
Should be listen. అందరికి నేను ఒకటే చెప్పదానా, ఏ సిటీ స్పోకెన్ ఇంగ్లీష్ జాయిన్ కండి, 20 రోజులలో ఇంగ్లీష్ నేర్చుకోండి.
సరే, నువ్వు నీకు వచ్చే ఇంగ్లీష్
వేసేసాడు, బాగా వేసేసాడు.
వచ్చు.
పొద్దున సాయంత్రం వరకు ఏం చేస్తావు ఇంగ్లీష్ లో చెప్పు.
నాకు అర్థం కాలేదు sir.
I woke up early morning at 6 o'clock. I went to bathroom. ఓ మర్చిపోయాను.
మర్చిపోయావా?
లేదు, ఇది స్క్రిప్ట్, వీళ్ళు ఇట్లా చెప్పమని చెప్పిండ్రు, అందుకని ఇట్లనే చెప్పిన.
అంటే బాత్రూమ్కి వెళ్ళావు యాక్చువల్ గా మేము చెప్పమన్నా చెప్పు.
అంటే I completed my ablutions.
Ablution అంటే?
కాలకృత్యాలు.
కాలకృత్యాలంటే?
బాత్రూము, స్నానము, మగం కడుక్కోవడాలు అవన్నీ.
కాలకృత్యాలు.
నువ్వు తెలియని క్వశ్చన్లు ఎందుకు అడుగుతున్నావు? నాకు అర్థం కాలేదు, ఫస్ట్ తెలుసుకో.
తెలుసుకొని మళ్ళీ క్వశ్చన్స్ అడగాలి.
క్వశ్చన్స్ అడుగు.
కాలకృత్యం స్పెల్లింగ్ చెప్పమ్మా.
అయిందా? బాగైందా?
కాలకృత్యాలు అనేది తెలుగులో ఉంటది, ఇంగ్లీష్ లో ఉండదు.
ఇప్పుడు ఎలా ఉన్నావు అనేది ఇంగ్లీష్ లో చాట్ చేస్తున్నారు, ELA ఎలా ఉన్నావు అనేది కాలకృత్యం తెలుసు.
మేము ఇంగ్లీష్ లో ఎలా ఉండేది చెయ్యము, how are you అని అడుగుతాం.
చూసారా సార్ డబుల్ యాక్షన్
అంటాం,
ఎందుకంటే మేము ఇంగ్లీష్ నేర్చుకున్నాం.
పిల్లలు కదా కాస్త ఫస్ట్ టైం
స్పోకెన్ ఇంగ్లీష్ స్టూడెంట్.
అవునా? సరే నువ్వు చెప్పమ్మ, పొద్దున్న సాయంత్రం వరకు ఏం చేస్తావు నువ్వు చెప్పు.
నాకు ఇష్టం లేదు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నీకు ఇష్టం లేదా నాకు తెలుసు, చెప్పు.
నీవంటే ఇష్టం అని నేను చెప్తున్నా.
పొద్దున్న సాయంత్రం ఏం చేస్తావు చెప్పమ్మా చిట్టి.
నా పేరు చిట్టి కాదు.
Okay okay okay.
బంక మట్టి చెప్పు.
బంక మట్టి కూడా కాదు.
ఏదో మట్టి చెప్పురా.
ఏ మట్టి కూడా కాదు.
సరే చెప్పండి, మీరు పొద్దున్న సాయంత్రం వరకు మీరు నిర్వహించే కార్యక్రమాలు.
అండి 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 ఏంటి పెళ్ళి చేసుకున్నా అండి అంటున్నావు?
చెప్పరా చెప్పు.
ఏంటి రా అంటున్నావు?
బూతులు తిట్టాలి మేడం, వద్దులే. ఓకే
ఓకే ఓకే ఓకే.
Answer వచ్చేసి రెడ్ రాయి బ్లూ సీలో పడితే ఏమైందంటే తడిచిపోయి.
చిటికలే.
చెప్పాను, నువ్వు వినలేదు. నువ్వు అన్ని దొంగ ఆన్సర్లు చెప్తావు.
నిజమేనా
చీటర్.
Not cheater. First వినదు, చేయదు, అడగనీకే రాదు, ఒకటి అడగదు.